Hi friends, welcome back to our channel కొత్త సరుకు. ఈరోజు మనమైతే విజిట్ చేసేసాం Ivory hair and skin care దగ్గరికి అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో, ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది ఈవెన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా హెయిర్కి కానీ అలాగే స్కిన్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్తో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అసలు దానికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందా లేదో కూడా తెలియట్లేదు. సో ఈరోజు అలాంటి వాళ్ళందరి కోసం కూడా ఒక బెస్ట్ సొల్యూషన్ అయితే నేనైతే తీసుకొస్తున్నానండి. గూగుల్లో చాలా చోట్ల సెర్చ్ చేస్తే కనుక మనకి the best Ivory hair and skin care అయితే కనిపించింది. గూగుల్లో రేటింగ్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఫైవ్ స్టార్ రేటింగ్తో నడుస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు విజిట్ చేయాలనుకున్న వాళ్ళందరి కోసం కూడా నేను అడ్రస్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మనకి గణేష్ నగర్ ఉంటుంది కదండి, అంటే బాల్నగర్ టు చింతల్కి వెళ్ళే రోడ్లో గణేష్ నగర్ మెయిన్ రోడ్లో ఉంటుందన్నమాట. బిసైడ్ మనకి ఏషియన్ షా థియేటర్ ఉంటుంది. ఇంకా మనం లేట్ చేయకుండా మేడం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. Hi madam, నమస్తే.
hi, నమస్తే. Welcome to Ivory Skin and Hair Care.
Thank you madam, thank you so much.
మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి హెయిర్ అండ్ స్కిన్కి, అంటే పీలింగ్స్, లేజర్స్ అండ్ బట్ నేను దానికన్నా ముఖ్యంగా నేను చెప్పుకోదగినవి చెప్పాల్సింది అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి సెట్ అయ్యేటి, అంత అఫోర్డబుల్ చేయలేరు కదా పెద్ద పెద్ద ట్రీట్మెంట్స్.
అవును,
మనకు ట్రీట్మెంట్స్ అనేది ప్రొడక్ట్స్ తోటి ninety five percent success rate ఉన్నది స్కిన్లో.
ఓకే,
హెయిర్కి వచ్చి eighty percent success rate. Already మీరు గూగుల్లో సెర్చ్ చేశారు, మాది మౌత్ పబ్లిసిటీ ఉందండి.
సెర్చ్ చేశారు నా దగ్గర. అవును, నేనే చెప్తున్నాను కదా.
మన ప్రొడక్ట్స్ ఎలా అంటే ఇవి real gold dust, real pearl dust వీటితో ఉంటాయి.
ఓకే,
అందుకే కాస్ట్లీ ఉంటాయి, కొద్దిగా expensive. But compare to lasers and peel offs తోటి అవి ల్యాక్స్లో వెళ్ళిపోతాయి. మనకి fifty to లా one lakh two lakhs వరకు వెళ్ళిపోతాయి.
అవును అవును,
ఇది వచ్చేసి per month three to five thousand maintenance ఉంటుందండి.
అంతే
కానీ ఖచ్చితమైన రిజల్ట్స్ ఉంటుంది. ఆల్రెడీ మీకు ఫొటోస్ చూపించాను నేను మా కస్టమర్స్ ఆన్లైన్లో వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయలేను.
చూపించాను నేను. అవును,
బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా కన్సల్ట్ చేశాక నేను ఫస్ట్ నేను ఇచ్చేది ఒకటే, మీ కన్ఫ్యూజన్ని దూరం చేసేది ఇది ఒక్కటే ఆయుధం.
ఇదొక్కటే.
ఏంటంటే ఇది మన రికార్డు, క్లయింట్స్ త్రీ థౌజండ్ ప్లస్ కస్టమర్స్ది.
ఎందుకంటే మేడం, అవును,
నా బిల్ బుక్ తీసుకోండి, నా రేటింగ్స్ చెక్ చేసుకోండి, ఫోటో మ్యాచ్ చేసుకోండి, బిల్ బుక్లో వాళ్ళ నేమ్ మ్యాచ్ చేసుకోండి, ఎవరికైనా కాల్ చేసుకోండి.
ఓకే
కాల్ చేసి వాళ్ళ review తీసుకోండి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
దాని తర్వాతనే నన్ను అప్రోచ్ అవ్వండి.
ఓకే, అవును,
వాళ్ళ ఫొటోస్ మీకు చూపించాను, రివ్యూస్ చూపిస్తున్నాను. ఇంకొకటి పాజిటివ్ రివ్యూయింగ్ అంటే ఇంకో మై కొన్ని సెట్టింగ్ ఎలా అంటే ఆ రివ్యూస్ ఎవరు నమ్ముతారు అని మైండ్ సెట్లో ఉంటా, దాంతో దానికే అది సాక్ష్యం, witness.
ఎవరు నమ్ముతారు? అవును, Bill books.
Bill book bill book ఏ బిజినెస్లో ఎవరు ఇవ్వరు, నేను ఇస్తాను, తీసుకోండి, ఫొటోస్ చెక్ చేసేసుకోండి, మీరు కాల్ చేయండి.
ఓకే ఓకే,
ఇంకొకటి పాజిటివ్ రివ్యూయింగ్ అంటే మనం సెట్ చేస్తాం మేము ఇన్ కేస్ చెప్తున్నాము, బట్ నెగిటివ్ రివ్యూయింగ్ అయితే మన చేతిలో ఆపలేం కదా.
అవును అవును. గూగుల్లో కూడా చూడొచ్చు, ఫైవ్ స్టార్ రేటింగ్తో నడుస్తుంది, ఫుల్ రేటింగ్ అనేది ఉంది. ఈవెన్ ఇక్కడ మనకి ఇక్కడ సెర్చ్ చేసుకుంటే హెయిర్ ప్రొడక్ట్స్ అని సెర్చ్ చేస్తే హెయిర్కి సంబంధించినవి ఉంటాయి, క్రీమ్స్ అని సెర్చ్ చేస్తే క్రీమ్కి సంబంధించిన. ఫస్ట్ అయితే కనుక నేను హెయిర్ ప్రొడక్ట్స్ అనేది సెర్చ్ చేస్తున్నాను. ఈవెన్ ఇక్కడ చూడొచ్చు, షేక్ గారు super working hair products. And next వచ్చేసరికి ప్రేమ్ కుమార్ గారు hair products, hair roots, hair stream స్టిమ్యులో working good and hair growth is started.
సో చూసారు కదా హెయిర్ ప్రొడక్ట్స్ వర్కింగ్ కూడా అన్నీ కూడా ఒక్కటి ఈవెన్ మేడం ఇందాక చెప్పినట్టు పాజిటివ్ అయితే ఆపొచ్చు కానీ నెగిటివ్ ఆపలేనండి. సో ఇక్కడ మనకి నెగిటివ్ ఆపలేని జెన్యూన్ ఎక్కడ నుంచి చూడాలంటే ఈవెన్ ఎవరైనా సరే గూగుల్ అనమాట. సో గూగుల్లోనే ఇంత బెస్ట్ ఉన్నప్పుడు మనం కూడా నమ్మాలి కదా. సో మీకు కూడా మీకు అసలు ఏంటి జెన్యూన్ అని చెప్పడానికైతే ఇక్కడికి నేను విజిట్ చేశాను. ఈవెన్ మనకి మేడం ఒక కస్టమర్ కూడా మీరు ఇప్పుడైతే కనుక ఉన్నారు కదా, సో ఒక కస్టమర్ ఏంటంటే మేడంకి ఎన్ని ఇయర్స్ నుంచి చేయించుకుంటున్నారు మేడం?
చూపిస్తాను హెయిర్ గ్రోత్.
అలా ఫైవ్ మంత్స్ నుంచి.
తను ఫైవ్ మంత్స్
ఆ కస్టమర్ ఫస్ట్ మీ దగ్గరికి విజిట్ చేసినప్పుడు ఎంత ఉంది హెయిర్, అసలు వాళ్ళ ప్రాబ్లం ఎలా ఉంది?
తన స్కాల్ప్ పైన మొత్తం ఇలా బట్టతల కనిపించేది తనకి. ఇంకా తన లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్ సెంటీమీటర్సే ఉండేది, త్రీ పాయింట్ సెవెన్ ఇంచెస్లోనే ఉండేది.
ఓకే, అప్పుడా? ఓకే
ఇప్పుడు మీరు చూద్దాం చూద్దామండి.
ఓకే మేడం, ఒకసారి చూద్దాం ఆ కస్టమర్ హెయిర్ కూడా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. ట్రీట్మెంట్కి రాకముందు అసలు ఎలా ఉంది మేడం వాళ్ళ హెయిర్ స్కల్ప్ కానీ అదంతా కూడా ఒకసారి చూడండి. ఫొటోస్ తీసుకుంటారు కదా ఎవరైనా బిఫోర్ ఆఫ్టర్, ఒకసారి చూసినా కదా. ఇది మనకి స్కాల్ప్ అండి ఇక్కడ. So next after that hair కూడా చూడండి, just three point five three point సెవెనా అంతే ఉంది.
Seven three point seven inches
చూసారు కదా, మీకు ఇక్కడ లెంగ్త్ కూడా ఇక్కడ పట్టుకొని చూపించారు మేడం. బిఫోర్ ఎలా ఉంది మీకు ఈవెన్ వీడియోలో లైవ్లోనే చూపించాను. ఇప్పుడు ఆఫ్టర్ ఎన్ని months madam treatment start?
five months.
Five months అయిందా?
ఇంకా తను ఇంకా ఫైవ్ మంత్స్ వెళ్ళేసరికి ఇంకా లావ్ అవుతుంది.
ఇంకా లావ్ అవుతుందా? ఓకే, ఈవెన్ ఒకసారి మొత్తం కూడా హెయిర్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు క్లారిటీగా. ఒకసారి వచ్చేసేయండి దగ్గరికి, స్కాల్ప్ దగ్గర అంతా కూడా చూడండి ఫుల్ ఫిలప్ అయిపోయింది.
చూడండి ఫిలప్ అయిపోయింది
సో చూసారు కదా.
ఈ హెయిర్. తనకి ఇంకా ఫ్రంట్ కూడా చూడండి, ఇంతకుముందు లేదు ఫ్రంట్, ఇంత కూడా బ్యాక్ కూడా ఇంత లేదు తనకి గ్రోత్
ఓకే, అవును, ఓకే, చాలా గ్రోత్ ఉంది మేడం నిజంగా, కనపడట్లు.
టోటల్లీ. అసలు తీసినా మనకి స్కాల్ప్ కనబడుతుంది, తీసి చూపిస్తే కనబడుతుంది.
అవును, ఒకసారి
అదొకటి. లెంత్ కూడా వచ్చేసి చూడండి, just hold it please.
Okay
తను హెయిర్ కలరింగ్ అవన్నీ చేసుకొని డ్యామేజ్ అయ్యాయి తను.
ఓకే, ఎయిటీన్ ఇంచెసా?
ఎయిటీన్ ఇంచెస్ వచ్చిందండి.
నిజంగా wow madam, with in five మంత్స్లో త్రీ పాయింట్ సెవెన్ ఇక్కడ, ఎయిటీన్ ఇంచెస్ ఇక్కడ, చాలా బెస్ట్ సొల్యూషన్ కదా.
yes, five మంత్స్లో.
ఇలాంటి వాళ్ళు దొరకక.
ఇంకొకటి చూడండి, ఇది ఏ ఎక్స్టెన్షన్ కాదు, ఏది కాదు, జస్ట్ చూడండి జెన్యున్.
అవును, ఓకే, మళ్ళీ ఈ డౌట్స్ కూడా వస్తుంటాయి చాలా మంది.
రైట్
సో చూడండి జెన్యున్.
రైట్ ఇప్పుడు తను చాలా ఈ డ్యామేజ్ చూడండి. ఫస్ట్ తను వచ్చినప్పుడు హెయిర్ కలరింగ్ అండ్ బ్లీచింగ్ చేసుకున్నందుకు ఈ డ్యామేజెస్ వచ్చాయి తనకి.
అవును,
ఈ హెయిర్ ఇక్కడ ఉండేది తనకి, ఇక్కడికి వచ్చి అండ్ ఈ లెంత్ పెరిగింది.
ఓకే, ఈ హెయిర్ ఇప్పుడు ఇక్కడ కిందకు వచ్చింది, పెరిగింది.
తను ఒకటి మంచి క్లయింట్ అండి మాకు, ఏది చెప్తే అది విన్నారు.
ఓకే ఓకే
బడ్జెట్ నాకు ఎంతైనా కావాలి, నాకు న్యాచురల్గా గ్రోత్ కావాలి, ఎక్స్టెన్షన్స్ కాదు, నాకు ఏది ట్రాన్స్ప్లాంటేషన్ కాదు అనేసి చెప్పారు.
ఓకే, అవును చూస్తున్నా మేడం నిజంగా.
చూడండి లెంత్ మీరు ఆల్రెడీ చూస్తున్నారు. రైట్, టెక్స్చర్ కూడా చూడండి.
ఒక అసలు కస్టమర్కి ఇంతకంటే ఏం కావాలి మేడం, అది కూడా మీరు నా హెయిర్ కూడానా?
మీ హెయిర్ కూడా చేంజ్ అవుతుంది ఫైవ్ మంత్స్లో షూర్గా మీరు వాడితే.
ఓకే, నేను కూడా ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే కనుక మేడం చెప్పినట్టు అసలు నాకు ఏమేం Problems ఉన్నాయి, నా స్కిన్కి కూడా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ మేడం ఒకసారి ఏదో టెస్ట్ చేస్తా అని చెప్తున్నారు, అది కూడా చేసుకొని ఆన్ the వీడియోలో మీకు చూపిస్తాను.
ఓకే, thank you.
సో ఫస్ట్ ఓకే మ్యామ్,
మనకి ఇది స్కిన్ అనలైజర్ అండి. ఇది త్రీ లేయర్స్ of స్కిన్ని చూపిస్తుంది ఎలాంటి ప్రాబ్లం ఉందా. ఎందుకంటే మనం అన్ని ప్రొడక్ట్స్ ఇన్నర్ లేయర్ నుంచి తీస్తాం, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం పర్మనెంట్ కాబట్టి.
అవును,
జస్ట్ చెక్ చేయండి, చేద్దాము.
ఓకే, ఇక్కడ చూపిస్తుంది మేడం మన స్కిన్.
యా, ఇది డర్మినల్ లేయర్ మీకు, ఎపిడెర్మినల్ కొలాజన్ ఫైబర్స్ లూజ్గా ఉన్నాయి, ఎలాస్టిసిటీ.
ఓకే. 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 నిజంగా మేడం చాలా బెస్ట్ చూపిస్తుంది. అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చాలా క్లారిటీగా తెలిసిపోతుంది.
యా చూడండి, అక్కడ స్కిన్కి ఇక్కడ స్కిన్కి డిఫరెన్స్, ఆ చిన్నకి దీనికి.
డిఫరెన్స్. అవును. అవును.
కొలాజన్ ఫైబర్స్ బాగాలేవు, ఎలాస్టిక్ ఫైబర్స్ వీక్గా ఉన్నాయి, అండ్ దానివల్ల మీకు డల్నెస్ వస్తుంది స్కిన్.
అవును.
ఇక్కడ చూడండి పిగ్మెంటేషన్ స్టార్ట్ అవుతుంది, బ్లాక్నెస్ మీకు తెలిసిపోయింది కానీ బ్లాక్నెస్ అండ్ క్రాకింగ్.
బ్లాక్నెస్ వస్తుంది మేడం. అవును. తెలుస్తుంది నాకు.
యా
ఓకే మేడం, ఇప్పుడు నా స్కిన్ని ఎనలైజ్ అయితే చేసేసారు కదా, నాకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయాలి?
యాక్చువల్లీ మీ స్కిన్ ఏమిటంటే సెన్సిటివ్నెస్ అయిపోతుంది.
అవును.
ఆ మేబీ మీరు లైట్లో ఎక్కువ ఉండడం వల్ల, జర్నీ వల్ల మీకు తెలుస్తుంది ఫోర్ హెడ్ పైన అంతా బ్లాక్నెస్గా ఉంటుంది.
అవును. అవును. చాలా బ్లాకిష్నెస్ అయిపోయింది.
పిగ్మెంటేషన్ డర్మిస్లో ఎంటర్ అయ్యిందండి మీకు.
ఓకే.
డర్మిస్ వేరు, ట్యానింగ్ వేరు, పిగ్మెంటేషన్ వేరు.
ఓకే.
ట్యానింగ్ అంటే అవుటర్ లేయర్ డెర్మిస్లోనే ఉంటుంది, ఎపిడెర్మిస్లో ఉంటుంది, సారీ డెర్మిస్లోకి ఎంటర్ అయిందని పిగ్మెంటేషన్ అంటాం.
ఓకే.
మీకు ఇక్కడ చూడండి డార్క్ స్పాట్స్, ఈ స్పాట్, uneven skin tone, dullness ఉంది.
అవును, చాలా వచ్చినాయి.
నేను దానికి మీకు మంచి ప్రొడక్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీతో పాటు మన వ్యూవర్స్కి, క్లయింట్స్కి మళ్ళీ ఒకసారి మా ప్రొడక్ట్స్ ఏమిటియో ఎక్స్ప్లెనేషన్ ఎలా వాడాలో చెప్తాను.
ఓకే.
నమస్కారం.
ఓకే మేడం, నాకు ఏ ప్రొడక్ట్స్?
మీ స్కిన్ టైప్ చూసి నేను ఒక కాంబో ప్రిపేర్ చేశానండి.
ఓకే.
మనకేంటంటే ఒక్క డే క్రీమ్ పెట్టుకుంటాం, నైట్ క్రీమ్ పెట్టుకుంటాం అంటే అవి అయిపోదు. ఇదెందుకు పర్మనెంట్ సొల్యూషన్.
అవును.
మీరు ఒక సిక్స్ మంత్స్ కంటిన్యూ చేయాలి. బట్ త్రీ మంత్స్లో మీకు విజిబుల్ రిజల్ట్, ఈ బ్లాక్నెస్ తగ్గుతుంది, డల్నెస్ తగ్గుతుంది.
ఓకే.
మీరే నాకు review రాస్తారు త్రీ మంత్స్లో.
ఓకే. త్రీ మంత్స్లోనా?
బట్ పర్మనెంట్ సొల్యూషన్ కోసం సిక్స్ మంత్స్ వాడాలి.
ఓకే.
వన్స్ ఇదేంటంటే పెరల్ డస్ట్ క్రీమ్ ఉంటుందండి, మార్నింగ్ పూట మనం వాడేది.
ఓకే.
ఆఫ్టర్ that ఇది మనది, ఇది మెయిన్ మెయిన్ సోర్స్.
ఓకే.
ఇది gold dust, real gold dust, అందుకే ఇది real gold dust pigmentation mist.
Gold dust, real gold డస్టా? Okay.
ఇది వచ్చేసి మన ఓపెన్ పోర్స్ పైన వర్క్, మనం స్ప్రే చేసుకున్నాను ఓపెన్ పోర్స్ చూపించాను కదా అక్కడ డల్నెస్, దాన్ని తీసుకుని వెళ్ళి యాంటీ ఏజింగ్గా వర్క్ చేసి గ్లోనెస్ తెస్తుంది.
అవును. అవును.
గోల్డ్ అంటే తెలుసు కదండి మనది.
ఓకే.
ఇవి ఎలా నేను నమ్మాలి నా ప్రొడక్ట్స్ అంటే దానికి కూడా నేను ప్రూఫ్ చూపిస్తాను.
ఓకే.
Just a minute. మనకి ఒక గోల్డ్ ఫేషియల్ కూడా ఉంటుంది, real original twenty four carats gold gold sheets అండి ఇవి.
అవునా? అచ్చా! okay. ఓకే. రియల్ గోల్డ్ అండి. నిజంగా చూడండి.
డస్ట్కే ఎగిరిపోతుంటాయి చూడండి ఎయిర్కి,
చాలా డెలికేట్. ఓకే. Real gold.
చాలా del Real gold facial చూపిస్తా.
Okay. హ్మ్.
దానికి సంబంధించి మీకు బిల్ కూడా చూపిస్తున్నాను
హ్మ్. బిల్ కూడా. ఓకే.
విత్ జిఎస్టీ బిల్.
ఆ!
మాది గోల్డ్ ఫిట్స్ ఫ్యామిలీ, అందుకే మాకు గోల్డ్ ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది, జిఎస్టీ బిల్తో సహా.
ఓకే. Okay. Seventeen thousand eight hundred with real bill అండి, జిఎస్టీతో సహా.
yeah
మేడం ఇప్పుడు నాకైతే నా స్కిన్ని ఎనలైజ్ చేసి నాకు బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే సజెస్ట్ చేశారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇంకా వేరే కస్టమర్స్ ఉంటారు. అంటే నాకైతే ఒక ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఇంకో కస్టమర్స్కి ఇంకొక ప్రాబ్లమ్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా ప్రొడక్ట్స్ ఉంటాయి కదా మీ దగ్గర?
యా ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే,
ఇది మనకు స్కిన్ అండ్ హెయిర్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. చాలా స్కిన్ టైప్స్, హెయిర్ టైప్స్ ఉంటాయి.
చాలా మెయిన్.
బట్ నేను ఈ చిన్న వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేను. మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఎలా ఫేస్ చేస్తున్నారు కస్టమర్స్, నా సర్వీస్లో నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ చూసాను, మెయిన్ సార్ట్అవుట్ చేసి నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మన దగ్గర వచ్చేసి చాలామంది మెలాజ్మాతో బాధపడతారు.
ఓకే మ్యామ్.
మెలాజ్మా అంటే మంగు మచ్చలు, మొత్తం ఇక్కడ మంగు మచ్చలు చీక్స్ పైన ఉంటుంది, నోస్ పైన ఉంటుంది అండ్ ఫోర్ హెడ్ పైన కంప్లీట్గా వస్తుంది.
అవును
కొందరికి డార్క్ నెక్ ఉంటుందండి, may maybe for thyroid reasons and heavy వెయిట్లో వెయిట్ వల్ల ఉంటుంది. అవన్నీ మేము సాల్వ్ చేస్తామండి. Dark neck, pigmentation, pimples.
Madam even ఇప్పుడు మనకి ఎక్కువ మనకి ఎంబోజ్ అయ్యేది బాడీ మొత్తంలో ఫేస్ అవుతుంది, ప్లస్ హ్యాండ్స్ అండ్ లెగ్స్.
Yeah, అదే చెప్తున్నా.
ఇప్పుడు దీనికి కూడా సపరేట్ ఉంటుందా మనకి హ్యాండ్స్ కూడా?
రైట్, సపరేట్ ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చేసి మీరు జస్ట్ ఈ టూ వాడండి, One scrub and de tan.
అంతేనా? Okay, దొరు
Detans మనకు మార్కెట్లో బాగా దొరుకుతుంది, కానీ బాడీ ట్యానింగ్ వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
ఓకే
ఆర్గానిక్ బ్రాండ్స్ తోటి వాడిన ఇవి. ఇలా ఎలా అంటే మనకు స్క్రబ్ స్క్రబ్స్ చాలా దొరుకుతుంది.
ఓకే
మనకు గ్రాన్యులర్ స్క్రబ్ యూస్ చేయాలి బాడీకి. మీరు వన్స్ ఈ టూ వాడండి, ఈ టూ పెట్టి మీరు body lotion, daily body lotion day and night వాడండి, మీకు ఈవెన్ టోన్ స్కిన్ కంపల్సరీ.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ నకల్స్, ఫ్రికల్స్ అన్నీ మొత్తం అన్నీ క్లియర్ అయిపోయి ఈవెన్ టోన్.
అన్నీ క్లియరా?
మీరు స్లీవ్లెస్లో కూడా వెళ్ళొచ్చు, sleeveless, short hands, short sleeves పెట్టుకోవచ్చు.
ఓకే okay
టోటల్ ఈవెన్ టోన్గా ప్రూఫ్ చేస్తుందండి.
ఓకే.
మనకు మెలాజ్మా గురించి అని చెప్తున్నా. ఇది మెలాజ్మా అండ్ కలర్ ఇంప్రూవ్మెంట్కి కిట్స్ అండి. అంటే different types of kits combinations నేను క్రియేట్ చేస్తాను వాళ్ళ స్కిన్ టైప్ బట్టి. అంటే వాళ్ళ డ్రై స్కిన్నా, డల్ స్కిన్నా, వాళ్ళకి ఏం ఆయిలీ స్కిన్నా, ఇంకో కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటాయి.
అవును, ఆయిలీ స్కిన్ ఉంటుంది.
Maybe that is P C O D problem, thyroid problem ఉంటుంది, షుగర్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది.
అవును.
అవన్నీ మైండ్లో పెట్టుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ నేను కాంబో క్రియేట్ చేస్తాను వాళ్ళకి. ఇవి ఎలా వర్క్ చేస్తాయో చెప్తాను.
Okay ma'am.
ఫస్ట్ మనకు వచ్చేసి ఇది రియల్ పెరల్ డస్ట్ అండి.
ఓకే.
మనకి ఎస్పీఎఫ్, ఆల్రెడీ ఎస్పీఎఫ్ అంటే అందరికి ఐడియా ఉంటుంది.
ఎస్పీఎఫ్. అవును.
మార్నింగ్ మనం ఫేస్ చేసుకోవగానే ఇది మిస్ట్ అనేది మనం స్ప్రే చేయాలి. స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ నుంచి ఓపెన్ పోర్స్ ఉంటుంది, ఓపెన్ పోర్స్ పైన యాక్టివేట్ అవుతుంది.
ఓకే. అచ్చా, ఓకే.
యాక్టివేట్ ఇది డ్యామేజ్డ్ స్కిన్ చూడండి, వితౌట్ సన్ ప్రొటెక్షన్ నేను చెప్తున్నా. మన సన్ నుంచి యూవీఏ అండ్ యూవీబీ ఎంటర్ అవుతున్నాయి.
లోపలికి వెళ్ళిపోతుంది.
ఎంటర్ అయిన తర్వాత ఇది ప్రోటాన్స్ ఉంటారు, మేబీ డ్యామేజింగ్ కూడా అంటారు.
అవును.
దానివల్ల మనకు మెలాజ్మా, డార్క్ అవడం, dark spots, pimple spots పడి డార్క్ అయిపోవడం, ఎక్సెస్ ఆఫ్ మెలనిన్ ప్రొడక్షన్ జరుగుతుంది ఇక్కడ.
okay ఓకే.
దీని నుంచి మనం సన్ స్క్రీన్, మన ప్రొడక్ట్స్ ఎలా వర్క్ చేస్తాయంటే ఫస్ట్ మనం ఇది వాడాలి. ఏంటి?
ఓకే.
గోల్డ్ స్మిత్, గోల్డ్ మిస్ట్ అని ఉంటుంది. ఇది ఓపెన్ పోర్స్ నుంచి ఎంటర్ అయిన తర్వాత దీనిపైన యాక్టివేట్గా పనిచేస్తుంది. అండ్ ఎస్పీఎఫ్, ఇది జెల్ బేస్ పెరల్ ఎస్పీఎఫ్ చేయగా ఇవి ఏంటంటే సన్ డ్యామేజ్ని రిఫ్లెక్ట్ చేస్తాయి చూడండి.
ఓకే. అవును మేడం. సో మన బాడీలోకి తీసుకోవట్లేదు ఆ సన్ డ్యామేజ్ అనేది.
ఇంకొకటి అందరు పిగ్మెంటేషన్కి ట్యానింగ్కి డిఫరెన్స్ తెలియట్లేదండి. ట్యానింగ్ అంటే మనం అవుటర్ ఎపిడర్మల్ లేయర్లో ట్యాన్ ఉన్నదని ట్యాన్ అంటారు.
అవును.
వన్స్ అది ఎక్సెస్ ఆఫ్ మెలనిన్ డర్మిస్లోకి ఎంటర్ అవుతే దాని పిగ్మెంటేషన్, దాని ట్రీట్మెంట్ అవసరం.
పిగ్మెంటెడ్.
ట్యానింగ్కి మనం ట్యాన్ ప్యాక్ వేసేసుకొని just scrubbing exfoliation tan pack తోటి సరిపోతుంది.
ఓకే.
బట్ పిగ్మెంటేషన్కి సరిపోదు. పిగ్మెంటేషన్కి ఉన్న మన దగ్గర వన్స్ ఒక ప్రొడక్ట్స్ తోటి వచ్చారు, ఒక ప్రాబ్లమ్ తోటి, కంప్లీట్ రూట్ కాజ్, దాని కాజ్ ఏంటి, అది ఎలా ఉంది, పో పోర్స్ నుంచి క్లీన్ చేయాలి. త్రీ లేయర్స్ ఆఫ్ స్కిన్ నుంచి, త్రీ లేయర్స్ నుంచి ఇన్నర్ డెప్త్ నుంచి క్లియర్ చేసి ఆల్ రౌండ్గా మనం టార్గెట్ చేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడమే మన.
త్రీ లేయర్స్ నుంచి కూడా మనం క్లియర్ చేయాలి. ఓకే. Okay ma'am.
మళ్ళీ మీకు రిపీట్ కాదు.
కాదు.
మీరు ఈ రిజల్ట్ మీరు ఫే లేజర్స్లో కానీ పీల్ ఆఫ్స్లో కానీ కూడా దొరకరు, ఫ్రాంక్గా చెప్తున్నాను.
ఓకే.
నెక్స్ట్ I gel. మనకు డార్క్ సర్కిల్స్ డార్క్ సర్కిల్స్ అని ఎంతో ఫీల్ అవుతారు, అసలు పోవు అనేసి ఫీలింగ్. బట్ ఈ I gel use చేస్తే డార్క్ సర్కిల్ కంప్లీట్గా ఎయిట్ మంత్స్లో క్లియర్ అవుతుంది. మీకు ఫైన్ లైన్స్, రింకిల్స్ ఇక్కడ ఎంత డార్క్ ఉన్నా కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. అండ్ లిడ్స్ కూడా కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి, అది కూడా క్లియర్. అందమైన కళ్ళు బాగా మీ సొంతం అవుతాయి. ఎందుకంటే ఫేస్లో అట్రాక్టివ్ మెయిన్గా కనిపించేది కళ్ళు, లిప్స్ అండి.
కళ్ళు. అవును. ఈ టూ మెయిన్ మేడం.
రైట్. ఇంకొకటి, ఓకే ఫేస్ మాకు బాగుంది, హ్యాండ్స్ బాగుంది, కొందరికి హ్యాండ్స్ ప్రాబ్లం ఉంటుంది.
అవును.
హ్యాండ్స్కి వచ్చేసి ఆల్రెడీ మీకు ఇంతకుముందు చూపించాను కదా, ఈ టూ ఈ టూ బాటిల్స్ మీరు వాడండి.
చెప్పారు కదా! అవును. ఓకే.
జస్ట్ మీరు ఈవెన్ టోన్ ఈవెన్ టోన్ స్కిన్నే ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
పింపుల్స్కి కూడా మన దగ్గర చాలా ట్రీట్మెంట్, ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ అదంతా. ఇంకొకటి, చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది, సో ఓపెన్ పోర్స్, చాలా ఫేర్ ఉంటారు వాళ్ళు.
అవును.
బట్ వాళ్ళకి ఏంటి ప్రాబ్లం ఒకటి ఏంటంటే ఓపెన్ పోర్స్, ముక్కు పైన చీక్స్ పైన ఓపెన్ పోర్స్ ఉంటాయి, దాంట్లో black and white heads ఉంటాయి.
black. అవును.
వాళ్ళకి మనం క్రీమ్స్ కానీ జెల్స్ కానీ సడన్గా ఇచ్చేయలేము మనము.
Okay.
Rose gel అని దొరుకుతుంది, దీని ఫ్లావ్లెస్ చూడండి, wild rose.
Okay. Rose colour exact ఉంది.
Yes, smell కూడా చూడండి, ఫ్రాగ్రెన్స్ చూడండి, real original gold, original rose.
నిజంగా మేడం తెలిసిపోతుంది.
దీంట్లో ఏంటంటే vitamin C plus retinoid ఉంటుంది.
ఓకే.
దీని జస్ట్ ఏంటంటే weekly once, just weekly once ఏంటంటే ఓపెన్ పోర్స్ పైన అప్లికేషన్.
weekly వన్సా?
ఇది ఈ టూ వాడండి, మీకు మొత్తం స్కిన్ ఎలాసిటీ వెళ్ళిపోయి గ్లాస్ స్కిన్ టోన్ వస్తుంది.
Okay.
Clear Korean glass Korean glass అని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, రైట్.
గ్లాస్ స్కిన్ చాలా మంది యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసేసి ఇంట్లో హోమ్ రెమెడీస్ ట్రై చేస్తుంటారు.
ఎందుకంటే ఇది మనకి గోల్డ్ వచ్చేసి రియల్ గోల్డ్ డస్ట్, ఇది వర్కింగ్ ప్రోడక్ట్ మనకి. ఇందులో vitamin C plus retinol retinol అనేది ఇది కెమికల్ రిటనాయిల్స్ కాదండి, plant based and flower based.
Okay. Okay.
అందుకే ఫ్లవర్ బేస్డ్ రిటనాయిల్ కాబట్టి చాలా మంచి పని చేస్తుంది. మన వేవ్గా no chemicals, no side effects, only results.
Okay. Only results. మామూలుగా.
Next come to hair section.
Hair section. Okay.
Just ఈ హెయిర్ చాలండి. ఇంతకుముందు ఒక మ్యామ్ని చూపించాం కదా, తను వాడిన కిట్ ఇదే,
అవును. ఇదేనా? ఓకే.
ఇదే kit. Just five four thousand five thou four thousand five thousand పడుతుంది పర్ మంత్.
ఓకే
ఒక త్రీ are four six months వాడ ఎంత బట్టతల పైన కన్నా హెయిర్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మీకు ప్రూవ్ చేశాను.
మేడం, ఇప్పుడు హెయిర్ గ్రోతింగ్కి స్కల్ప్కి ఉంది, ఈవెన్ డాండ్రఫ్తో కూడా చాలామంది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు.
నేను అవ షాంపూస్ అండ్ కండిషనర్ సజెస్ట్ చేస్తాను.
ఓకే.
ట్రీట్మెంట్స్ ఉంటాయి వాటికి ఇన్ కేస్, అందుకే నేను చెక్ చేసి చేస్తాను.
ఓకే. కొంతమందికి అదే ఫ్రిజ్జీ హెయిర్ కోసము చాలామంది, అంటే హెయిర్ ఏంటంటే అక్కడక్కడ చిట్లిపోయినట్టు, సో దానివల్ల హెయిర్ గ్రోతింగ్ ఆగిపోతుంటుంది వాటి వల్ల.
యా రైట్. ఇప్పుడు ఇవి ఎలా వర్క్ చేస్తాయంటే మనకి టూ వేరియంట్స్ ఉంటాయి, స్టిమ్యులేటర్ అండ్ వేరి వెర్టిలైజర్ అనేసి.
ఓకే.
మనం ఇప్పుడు స్కిన్ ఎలా చెప్పాను హెయిర్కి చెప్తాను వినండి.
ఓకే.
మరి ఇది మన స్కిన్ అంటే స్కాల్ప్ స్కిన్ అనుకోండి, జస్ట్ అండర్ నెట్ ఈ రూట్స్, ఈ రూట్స్లో ఇది వర్క్.
ఓకే.
మనకు రూట్ అండ్ బేస్ కరెక్ట్గా ఉంటే ప్రాబ్లం మనం రూట్ కాజ్ నుంచి తీసేస్తే ఇంకా ఫావ్లెస్ హెయిర్ మనకు సొంతం. ఆల్రెడీ ఒక క్లయింట్ పైన చూపించాను నేను, ఇలాంటి క్లయింట్స్ ఎంతో మంది ఉన్నారండి.
ఓకే మ్యామ్, చూపించాం.
మీరు మీరు డైరెక్ట్ విజిట్ అవుతే మీకు తెలుస్తుంది. జస్ట్ ఈ స్టిమ్యులేటర్ అనేది మన హెయిర్ ఫాలిక్ను డల్ ఉన్నదాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది, యాక్టివేట్ చేస్తుంది. దానివల్ల root help, blood vessels, sebaceous glands వీటిని కంట్రోల్లో తీసుకొని వస్తుంది, టైట్నింగ్ హోల్డ్ చేస్తుంది. నెక్స్ట్ ఇది వర్టిలైజర్. వర్టిలైజర్ ఏం చేస్తుందంటే దీన్ని మనకి ఒక్క ఓపెన్ ఈ పోర్లో టూ are three వెంట్రుకలు ఉండాలి, బట్ మన పొల్యూషన్ వల్ల డ్యామేజ్ వల్ల వన్ ఆర్ టూ ఉంటుంది, దాంట్లో యాక్టివేట్ అవుతుంది ఆల్రెడీ. దీనివల్ల ఫైవ్ సిక్స్ ఎయిర్ని తెస్తుంది ఈ డ్యామేజ్. చూడండి ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఇది hair cycle, anagen, catagen, telogen. ఈ anagen starting stage, catagen transition stage, telogen అంటే ఊడిపోయే స్టేజ్కి వచ్చేటప్పుడు మనం ఇవి వాడడం వల్ల ఇక్కడ స్పేర్ ఉంటుంది మనకి, దానివల్ల మన హెయిర్ అనేది గ్రోత్.
ఓకే.
ఇది ఊడిపోయేసరికి మనకి ఈ లెంత్ పెరగాలి, ఇది వెళ్ళిపోగానే ఇది ఆల్రెడీ ఆటోమేటిక్ ఉంటుంది.
అవును, అంటే లోపల నుంచి మనకి గ్రోతింగ్ స్టార్ట్ అవుతుంది ఇన్సైడ్ నుంచి.
రైట్, స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇది వచ్చేసి హెయిర్ షాఫ్ట్. హెయిర్ షాఫ్ట్కి వచ్చేసి మనకి ఈ ప్యాక్స్ ఉంటాయి, అంటే వీటికి న్యూట్రియంట్ వాల్యూ అంటే ఫుడ్ ఫుడ్ అందించాలి కదా.
అవును.
ఈ స్కాల్ప్ పైన హెయిర్ ప్యాక్ అప్లై చేయడం వల్ల ఈ ఆల్రెడీ మన రూట్ స్ట్రాంగ్ ఉంటే గ్రాస్ప్ చేస్తుంది, న్యూట్రియంట్ వాల్యూని తీసుకుంటుంది.
ఓకే.
తీసుకోవడం వల్ల హెయిర్ ఇక్కడ స్ట్రాంగ్ అయ్యి హెయిర్ షాఫ్ట్ ఇది మనకు కనిపించేది, ఇవి లాంగ్గా స్ట్రెంతీగా బ్రేకేజెస్ లేకుండా వస్తుంది. ఇంకొకటి అమ్మాయిలకు లాంగ్ హెయిర్ కావాలనుకుంటే ఇంకొక ప్యాక్, ఇది మనకు స్కాల్ప్ వర్క్ స్ట్రాంగ్ నుంచి లెన్స్ పెరగడానికి ఇది లెన్స్.
ఓకే. అవునా? ఓకే. ఓకే.
ఈ టూ ప్యాక్స్ వాడండి, రూట్స్ నుంచి స్ట్రాంగ్ అవుతుంది మనకి, outside inside and outside strong అవుతుంది. మీ ఫ్యాబ్లస్ అండ్ లాంగ్ హెయిర్ని షైనీ బ్రేక్లెస్ స్పిటిల్లెస్ హెయిర్ని ఎంజాయ్ చేస్తారు.
Okay, all in one solution దొరికిపోతుందండి మనకు ఒకే ఒక్క చోట ఐవరీలో.
Yes right.
అది కూడా for the best hair and skin treatments కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మేడంని అయితే కన్సల్ట్ అవ్వండి ఒకసారి. నిజంగా మనకి ప్రొడక్ట్స్ కూడా ఏంటంటే చాలా హెవీలో ఉంటాయి అనుకున్నాను మేడం నేనేంటంటే, అంటే సర్వీసెస్ కంటే
బట్ ఒక్కటండి, కొందరు కాల్ చేసి కస్టమర్స్ వన్ క్రీమ్ ఇస్తారా టూ క్రీమ్ అలా కాదు, మన రూట్ కాజ్ కాంబో కంపల్సరీ. అందుకే నేను ఇక్కడ ట్రేస్ ఎందుకు యూజ్ చేస్తాను, కాంబో యూజ్ చేయాలి.
ఓకే. ఈ వీడియోలో మెయిన్ స్పెషల్ ఏంటంటే మేడం సర్వీసెస్కి వెళ్ళకుండా ప్రొడక్ట్స్తో క్లియర్ చేయాలి, అంటే ప్రొడక్ట్స్తో కస్టమర్స్ అందరికి కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకురావాలని చెప్పేసి ప్రొడక్ట్స్ గురించి అయితే చాలా డీటెయిల్గా చాలా నిదానంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు madam. So thank you so much madam. చాలా బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే Customers అందరికి కూడా వాళ్ళు ఎఫోర్డ్ చేసే బడ్జెట్స్లో మీరు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసినారు.
Thank you.
అండ్ ఇంకోటి ఏంటంటే మేడం వాళ్ళకి ఎవరైనా సర్వీసెస్ కావాలి అనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా సర్వీసెస్ కూడా అందిస్తారనమాట. Thank you madam.
ఇప్పటికే ఆల్రెడీ బాంబే, కలకత్తా, ఢిల్లీ అందరికీ మా ప్రొడక్ట్స్ రీచ్ అవుతున్నాయండి.
Okay
WhatsApp ద్వారా నన్ను కన్సల్ట్ చేస్తే మీ స్కిన్ టైప్ని నేను అనలైజ్ చేసి నేను మీకు సూటబుల్ అయ్యే ప్రొడక్ట్స్ కాంబో పంపిస్తాను. ఇక్కడ Results మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు.
okay madam.
Ninety five percent for whitening creams means skin care and eighty percent for hair care.
Hair care.
Thank you.
Okay ma'am, thank you ma'am.